Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే హెల్దీ అయిన musk melon milkshake ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. కర్బూజాని ముక్కల్లా కట్ చేసి ఇస్తే తినడానికి ఇష్టపడని పిల్లలకు ఇలా జ్యూస్ని ప్రిపేర్ చేసి ఇచ్చారంటే ఇష్టంగా తాగుతారు. సమ్మర్లో కర్బూజాని తినడం వల్ల శరీరానికి చలువ చేస్తుంది, ఇంకా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇంతే కాకుండా కర్బూజాని తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యానికి, కంటి చూపుకి, ఇంకా చర్మానికి కూడా చాలా మంచిదండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే మస్క్ మెలన్ తినని పిల్లలకి ఇలా జ్యూస్ని ప్రిపేర్ చేసి చల్ల చల్లగా సర్వ్ చేశారంటే ఇష్టంగా తాగుతారు. హెల్దీ అండ్ టేస్టీ అయిన musk melon juice ప్రిపేర్ చేయడానికి ముందుగా మస్క్ మెలన్ని తీసుకొని కట్ చేసి మధ్యలో ఉండే విత్తనాలను తీసేయాలి. మస్క్ మెలన్ గింజల్ని పాడేయకుండా వాటిని ఎండబెట్టి లోపల ఉండే విత్తనాలను తీసి యూజ్ చేసుకోవచ్చండి. కర్బూజా పండును తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో వాటి గింజల్ని తినడం వల్ల కూడా అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. గింజలు ఎండాక లోపల ఉన్న విత్తనాలను తీసి స్వీట్లలో వాడుకోవచ్చండి, లేదా డైరెక్ట్గా అయినా తినొచ్చు. విత్తనాలు తీసేసిన కర్బూజాని ముక్కల్లా కట్ చేసుకొని దాని తొక్క తీసి చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మస్క్ మెలన్ని ఇలా కట్ చేయకుండా చిన్నగా హోల్ చేసి లోపల విత్తనాలను తీసేసి గుజ్జును తీసుకుంటే మస్క్ మెలన్లోనే జ్యూస్ని సర్వ్ చేయొచ్చండి. ప్రిపేర్ చేసిన జ్యూస్ని మస్క్ మెలన్లో పోసి సర్వ్ చేస్తే పిల్లలకు తాగడానికి ఇంకాస్త ఇంట్రెస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ సగానికి కట్ చేసిన మస్క్ మెలన్ని గుజ్జును తీసి ఇలా తీసుకున్నానండి. మిక్సీ జారులోకి తీసుకున్న మస్క్ మెలన్ ముక్కల్లో రుచికి సరిపడా షుగరు ఇంకా పాలు పోసి మిక్సీ పట్టి తీసుకోవాలి. చక్కెరకు బదులుగా మిశ్రీని వేసుకుంటే ఇంకాస్త హెల్తీగా ఉంటుందండి. మస్క్ మెలన్ జ్యూస్లో షుగర్ కూడా ఎక్కువ పట్టదండి. ఇలా ప్రిపేర్ చేసిన మస్క్ మెలన్ జ్యూస్ని ఐస్ క్యూబ్స్ వేసైనా లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా అయ్యాక అయినా కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మస్క్ మెలన్ జ్యూస్ని గ్లాసుల్లో పోసాక పైనుండి కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేస్తే చూడ్డానికి బాగుంటుంది, ఇంకా హెల్తీగా ఉంటుంది. సమ్మర్లో చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపిస్తే బయట దొరికే కూల్ డ్రింక్స్ని తాగకుండా ఇలా ఇంట్లోనే ఫ్రూట్స్తో మిల్క్ షేక్స్ని కానీ జ్యూస్లను కానీ ప్రిపేర్ చేసుకొని తాగితే హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటుంది.
సింపుల్ ప్రిపరేషన్తో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ musk melon juiceని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.